సొరకాయతో ఇలా చేసుకుని తింటే శరీరానికి చలువ చేస్తుంది, మనసుకు హాయిగా ఉంటుందండి. ఎప్పుడు ఒకేలా కాకుండా సొరకాయతో ఇలా చేసుకొని తింటే భలే ఉంటుంది. హలో అండి, నమస్తే, welcome to our channel Ismart Jyothi Telugu channel. ముందుగా ఒక చిన్న సైజ్ సొరకాయని తీసుకున్నాను. లేతగా ఉంటే టేస్టీగా ఉంటుంది, బాగుంటుందన్నమాట. సొరకాయ మనం ఎంత సైజ్ అయినా తీసుకోవచ్చు, కానీ లేతగా ఉందా ముదురుగా ఉందా అనేది చూసుకోవాలి కంపల్సరీ. లేతగా ఉన్నది తీసుకుంటేనే బాగుంటుంది. ఇదిగోండి, సొరకాయ తొక్క పీల్ చేసుకొని ఇలా సైడ్స్ ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని వీడియోలో చూపించిన విధంగా ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. మన ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ ఒక చిన్న మాట అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే రెసిపీస్, vlogs నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇదిగోండి, ఈ చిన్న సైజ్ సొరకాయలో నేను కొద్దిగా తీసి పెట్టాను సాంబార్కి వస్తుందని. మిగతావన్నీ ఇలా రౌండ్గా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిలో పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం పొడి, 1 టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, కొద్దిగా మెంతి పొడి, అలాగే 1 టీ స్పూన్ ధనియాల పొడి, 2 టీ స్పూన్స్ నూనె వేసి ఒకసారి బాగా కలుపుకొని ఈ ముక్కలకంతా మసాలా పట్టే విధంగా కలుపుకోవాలి. మనం ఫిష్ ఫ్రై చేసుకుంటే కలుపుకుంటాం కదా, అలా అన్నమాట. సొరకాయలో ఫైబర్ క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది, నీటి క్వాంటిటీ కూడా ఎక్కువ ఉంటుంది. సొరకాయ అనేది మన ఆరోగ్యానికి చాలా చాలా మేలు చేస్తుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను అనమాట. ఇదిగోండి, ముక్కలకంతా పట్టేలా ఇలా కలుపుకొని స్టవ్ పై పెనం పెట్టుకొని 2 టీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ మొత్తాన్ని పెనం మొత్తం స్ప్రెడ్ అయ్యేలా ఇలా చేసుకోవాలి. ఇప్పుడు మసాలా పట్టించిన ముక్కల్ని ఇలా పెనంపై పెట్టుకుంటే సరిపోతుంది. స్టవ్ను మాత్రం సిమ్లో పెట్టడం మర్చిపోవద్దండి. హై ఫ్లేమ్లో అస్సలు ఉంచకూడదు, సిమ్లో పెట్టుకొని మాత్రమే చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా పెట్టుకొని మూత పెట్టుకోవాలి. మనం ఇక్కడ ఆయిల్ కొద్దిగా తీసుకున్నాం కాబట్టి స్టవ్ను మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోతుందనమాట. ఇదిగోండి, ఇలా మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. మూత పెట్టి 5 నిమిషాలు అలా ఉడికాక ఆఫ్టర్ 5 మినిట్స్ టర్న్ చేసుకొని మూత పెట్టి ఇంకొక 5 నిమిషాలు ఉంచితే ఈ ముక్కలు ఉడికిపోతాయి. మరి ఎక్కువసేపు ఉడికించే అవసరం లేదు. చెప్పాను కదండి, లేతగా ఉంటే త్వరగా ఉడికిపోతాయి, టేస్ట్ కూడా బాగుంటుందన్నమాట. ఇలా నేను తీసుకున్న ముక్కలు 2 వాయిలు అయ్యాయి.
ఇదిగోండి, ఇలా ఉడికిపోయాయి చూసారా? చూస్తేనే తినాలనిపిస్తుంది కదండి, చాలా బాగున్నాయి కలర్ఫుల్గా. వీటన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకొని మిగతావి కూడా సేమ్ అలాగే చేసుకున్నాను. ఇప్పుడు ఒక కప్పు గడ్డ పెరుగును ఒక బౌల్లో తీసుకొని ఇలా కలుపుకోవాలి. కావాలంటే కొద్దిగా నీళ్ళు తీసుకోవచ్చు. నేను ఇక్కడ చాలా కొద్దిగా 2-3 టీ స్పూన్స్ అలా తీసుకున్నాను అనమాట. తీసుకొని ఒకసారి అలా కలిపేసి ఇప్పుడు పెరుగును పక్కన పెట్టేసి పోపు వేసుకుంటున్నాను. 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఒక రెమ్మ కరివేపాకు వేసి అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకోవాలండి. ఇలా సన్నగా కట్ చేసుకున్న ముక్కలను వేసి ఒక్కసారి అలా కలుపుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయలు వేగే అవసరం లేదండి, పచ్చిగా ఉంటేనే టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి, ఇలా ఒక్కసారి మొత్తాన్ని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు మనం వేయించుకున్న ముక్కల్ని ఒక బౌల్లో తీసుకొని పెరుగును కూడా వేయాలి. ఇదిగోండి, ఇలా వేసి అలాగే మనం చేసుకున్న పోపును వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. భలే ఉంటుందండి. ఇలా మనం లైట్గా పచ్చి పులుసు టేస్ట్ అనిపిస్తుంది, కాకపోతే కాస్త వేరేగా ఉంటుంది. ఇదిగోండి, ఇలా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని తింటే భలే భలే ఉంటుంది. చూసారు కదండి, ఆనపకాయ, కొందరు ఆనపకాయ అంటారు, కొందరు సొరకాయ అంటారు. మేమైతే ఆనపకాయ అనేవాళ్ళం అనమాట చిన్నప్పుడు, ఇప్పుడు సొరకాయ అంటున్నాము. ఇదిగోండి, ఇలా అన్నంలో పెట్టుకొని తింటే భలే భలే ఉంటుంది. చూసారు కదండి, సొరకాయతో పెరుగు పచ్చడి చాలా చాలా బాగుంటుంది. మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మీరు చేసుకొని తిని రుచి ఎలా కుదిరింది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇలా సొరకాయ ముక్కను ముద్దలో పెట్టుకొని తింటే చాలా బాగుంటుందండి. నంజుకొని తింటే కూడా బాగుంటుంది. ఇది అండి ఇవాల్టి రెసిపీ. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుంటాను. Thank you for watching.